మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాన్సైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో ధైర్యంగా కలగనండి దాన్ని సాధికారం కోసం కృషి చేయమని దేశం అంతా తిరిగి చెప్పారు ఈ రోజు నేను ప్రత్యేకంగా మహిళా శక్తిని గుర్తించి మహిళలకు ఉండే అవకాశాలను గుర్తించి మహిళల కోసం ఒక ప్రత్యేకమైన కార్యక్రమం తీసుకొచ్చాం ఇది మామూలుగా అందరూ కూడా ఇంటర్మీటర్ చదువుకోవడం అక్కడి నుంచి పెద్దల ప్రోత్సాహం లేకుండా పోవడం నిధుల కొరత రావడం ప్రభుత్వాలు కూడా ఉదాసీనంగా ఉండడం అంటే వాళ్ళకు ఆలోచనలు ఉన్నాయి ప్రపంచంలో రాణించే శక్తి ఉంది ప్రపంచానికి సేవ చేసే నాలెడ్జ్ ఉంది అదే మరి ఒక కళ కూడా ఉంది వాళ్ళందరికీ కానీ ఆ కళలు సాధికారం కావాలంటే ఎక్కడికక్కడ ఆర్థిక ఇబ్బందులు కుటుంబంలో నిరుత్సాహం చదివించాలంటే ముందుకు రాకుండా పోయే పరిస్థితి వస్తూ ఉంది అందుకే ఈ కార్యక్రమాల మీరు చూస్తే మొత్తం ఎవరైతే ఆడపిల్లలు చదువుకోవాలనుకుంటారో గవర్నమెంట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ ఇచ్చే స్కాలర్షిప్లన్నీ తీసుకుంటూనే ఇంకా బాగా చదువుకోవాలి లేకుంటే శిక్షణకి వెళ్ళాలి స్కిల్ డెవలప్మెంట్కి వెళ్ళాలి అదనంగా నాలెడ్జ్ నేర్చుకోవాలి అనుకునే ప్రతి ఒక్కరికి ఎంత డబ్బులైనా తీసుకొని చదువుకునే విధంగా తెలుగుదేశం పార్టీ ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చాం దీనివల్ల వాళ్ళందరూ బ్యాంకు లోన్ తీసుకుని స్వేచ్ఛగా వాళ్ళు చదువుకునే అవకాశం వస్తుంది ఏదో స్కాలర్షిప్లు అంటే ఒక పది కోట్లు ఇరవై కోట్లు ఇవ్వడం మధ్యలో దాన్ని నిలిపేయడం వీళ్ళు చదువుకు ఆపేసే పరిస్థితికి వస్తున్నారు ప్రపంచంలో బ్రహ్మాండమైన అవకాశాలున్నాయి నాకు ఒక విశ్వాసం కూడా ఉంది ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు ఇచ్చిన విజన్ ఈరోజు ప్రపంచం మొత్తం తెలుగు కమ్యూనిటీ హైయెస్ట్ పరిశ్రమ ఉంది మీరు అమెరికాకు పోయినా ఆస్ట్రేలియాకి పోయినా ఆఫ్రికాకు పోయినా ఎక్కడన్నా ఒక పాస్ట్ లొకాలిటీ ఉందంటే ఆ దేశంలో ఎక్కువ తలసరి ఆదాయం ఎవరికన్నా వస్తూ ఉందంటే అది భారతీయులు అందులో అగ్రస్థానాన తెలుగు జాతి తెలుగు వాళ్ళు ఉన్నారు ఇది గర్వకారణం ఇందులో మళ్ళీ ఒకప్పుడు ఆడపిల్లలందరూ ఇంటికే పరిమితం అయ్యేవాళ్ళు ఉద్యోగాలు చేసేవాళ్ళు కాదు అంటే వాళ్ళు చదువుకోకుండా ఒక గృహిణిగా ఉండిపోయేవాళ్ళు ఈ రోజు మగవారితో సమానంగా ఆడపిల్లలు పనిచేసే పరిస్థితికి వచ్చారు నేను చాలా మందిని అనేక సందర్భాల్లో ఇంటర్వ్యూ చేశాను ఎన్క్వైరీ చేశాను భార్య భర్త ఇద్దరు ఐటీ ప్రొఫెషనల్స్ అయితే ఎవరికి ఆదాయం ఎక్కువ వస్తుందంటే పోటీ పడి సంపాదించే పరిస్థితికి వచ్చారు ఒక విధంగా చెప్పాలంటే చాలా మందిని చూసినప్పుడు పిల్లల కంటే ఆడపిల్లలకే ఎక్కువ ఆదాయం వస్తా ఉంది అంటే దీన్ని బట్టి మనం ఆలోచించుకోవాల్సింది ఏ విషయంలో కూడా ఆడపిల్లలు తక్కువ కాదు కానీ వాళ్ళకు మెరుగైన అవకాశాలు ఇవ్వడం రైట్ టైంలో వాళ్ళని ప్రోత్సహించడం వాళ్ళని ఎక్కడికక్కడ కానీ ఎన్కరేజ్ చేయగలిగితే బ్రహ్మాండంగా విజయాలు సాధించే పరిస్థితికి వస్తారు ఈ కార్యక్రమం కోసం ఎంత డబ్బులైనా ఆ డబ్బులంతా గవర్నమెంట్ గ్యారెంటీ ఇస్తాం వడ్డీ అంతా గవర్నమెంట్ కడతాం అది ఐదు వేలు కావచ్చు పదివేలు కావచ్చు ఎంతైనా సరే కడతాం ఎన్ని వేల కోట్లను ఖర్చు పెడతాం ఆ పెట్టుబడి రాష్ట్ర భవిష్యత్తు కోసం పెట్టే పెట్టుబడి ఆడబిడ్డల భవిష్యత్తు కోసం ఖర్చు పెట్టే పెట్టుబడి ఈ పెట్టుబడి వల్ల ఒక ఆత్మవిశ్వాసం వస్తుంది స్కిల్ డెవలప్మెంట్ కూడా సైమల్టేనియస్ ఇప్పటి నుంచే ఈ హై స్కూల్లో ఉన్నప్పుడే పిల్లలు ఒక ప్లానింగ్ చేసుకునే అవకాశం వస్తుంది నేను పెద్ద అయితే ఈరోజు మనం చూస్తున్నాం ఒకప్పుడు నేను ఐటీ చదువుకోమంటే అందరూ నవ్వారు ఐటీ ఏంటి అని మాట్లాడేది అదేంటి అది ఎక్కడుందని మాట్లాడారు ఆ రోజు నేను ప్రపంచం అంతా తిరిగి చెప్పాను ఐటీ వల్ల మీ జీవితాల్లో మార్పు వస్తుంది మీ పిల్లలకి ఎంత భూమి ఇస్తారనేది ముఖ్యం కాదు ఎంత డబ్బులు ఇస్తారనేది ముఖ్యం కాదు ఎంత బాగా చదివిస్తారనేది చాలా ముఖ్యం ఆ చదువు వాళ్ళ ప్రయోజకులు చేస్తుంది మీరిచ్చే ఆస్తి కంటే వంద లక్ష రెట్లు ఆస్తి సంపాదించే శక్తి మేధోశక్తి విద్య వల్ల వస్తుందని చెప్పేవాడిని దాంతో చాలామంది ఊర్లో నుంచి పల్లెటూరులో నుంచి టౌన్కి వచ్చి అక్కడ పిల్లలను చదివించడం మొదలుపెట్టారు ఆ పెట్టుబడి ఈరోజు బ్రహ్మాండంగా ఉపయోగపడి వీళ్ళు విదేశాలకు సెటిల్ అయ్యి అక్కడ డబ్బులు సంపాదించి ఆ డబ్బులు ఖర్చు పెట్టి ఇంట్లో ఇల్లు అంతా ఊర్లో ఇల్లు కట్టడం పేరెంట్స్కి ఒక కార్ తీసేయడం వాళ్ళు కూడా హాలిడేస్ రావడం ఇంట్లో వాళ్ళతో గడపడం ఇలాంటివన్నీ జరిగే పరిస్థితి వచ్చింది ఒక విధంగా చాలామంది నన్ను విమర్శిస్తూ ఉంటారు మీ వల్ల తెలుగుదేశం పార్టీ ఓట్లన్నీ కూడా విదేశాలకు వెళ్ళిపోయినాయి దీనివల్ల నష్టపోయారని నేను నష్టపోయాను కానీ అదే నా సంకల్పం అందుకనే ఈరోజు నేను చేసే పని ఆడబిడ్డల వెలుగు కోసం ఒక భవిష్యత్తు కోసరం భవిష్యత్తులో ఎక్కడ పోయినా ఒకప్పుడు మీరు చూస్తే నేను ఆ రోజు చదువుకోమంటే కూడా చది ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేయాలంటేనే అది ఒక సమస్యగా తయారయ్యేది అలాంటిది ఈరోజు వరకట్నం రివర్స్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు ఆడపిల్లల్ని కట్నం అడిగే పరిస్థితులు లేరు ఏ తల్లి అయినా సరే ఏ తండ్రి అయినా సరే నేను అడుగుతున్నా ఒకే క్వశ్చన్ అడుగుతున్నా ఆడబిడ్డల పరిస్థితి ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు ఎట్లుంది ఈరోజు ఎట్లుంది మీ గుండె మీద చేసుకొని చెప్పమని కోరుతున్నా ఏ అయినా ఐటీ చదువుకున్న ఆడబిడ్డ కానీ బాగా చదువుకున్న ఆడబిడ్డ ఉంటే కట్నాలు అడిగే పరిస్థితి ఉందని అడుగుతున్నా ఒకప్పుడు మగపిల్లలు ఆడపిల్లల్ని సెలెక్ట్ చేసుకునే పరిస్థితి నచ్చితే ఈరోజు ఆ పరిస్థితి లేదు